Hello everyone, welcome to Polimera's kitchen. ఈరోజు నేను మీకు మజ్జిగ పులుసు చేసి చూపిస్తున్నానండి. ఇందుకు కావాల్సినది ఫస్ట్ ఇది పుల్ల మజ్జిగ అండి. ఒక త్రీ డేస్ ఇది నేను ఇలా పుల్ల మజ్జిగ తీసుకున్నాను. అలాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, ఇవి వంకాయలండి. ఇలా వంకాయలు నేను ఇలా కట్ చేసుకుని ఇలా నీళ్ళలో వేసేసుకున్నాను. ఇలా ఈ సైజులో కట్ చేసుకున్నాను. అలాగే శనగపిండి, ఆవాలు, జీలకర్ర, కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, పసుపు, ఒకటి నిమ్మకాయ. ఫస్ట్ నేను ఇలా గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ హీట్ అయ్యాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర వేసుకుంటున్నాను. అలాగే కట్ చేసి పెట్టుకున్న వంకాయలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఈ ఉల్లిగడ్డలు. చూడండి, ఇవి రెండు ఇలా యాడ్ చేశాక మరి నేను ఇక్కడ వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసుకొని ప్లేట్ క్లోజ్ చేసుకొని బాగా కుక్ చేసుకోవాలండి. ఈ వంకాయలు, ఉల్లిగడ్డలు అనేది కూడా బాగా ఉడికిపోవాలి. నెక్స్ట్ నేను మిక్సీ జార్లోకి పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలాగే కొద్దిగా ఉప్పు, ఇవి రెండు కూడా పేస్ట్ చేసుకుంటున్నాను. నెక్స్ట్ నేను ఈ పుల్ల మజ్జిగలోకి శనగపిండి అండి, మనకి సరిపడంత ఇలా శనగపిండి యాడ్ చేస్తున్నాను. అలాగే పసుపు, అలాగే మనము మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి పచ్చికారము, ఇలా ఈ పచ్చికారం కూడా యాడ్ చేసేసేయాలి. కొద్దిగా ఇలా మనం వాటర్ వేసుకొని బాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా నేను కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని ఇలా ఇవన్నిటికి కూడా ఇలా ఉండలు లేకుండా శనగపిండి అనేది బాగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ప్లేట్ క్లోజ్ చేసుకున్నాం కదండి. ఒక టెన్ మినిట్స్కి మనకి చూడండి ఇలా వంకాయలు, ఉల్లిగడ్డలు అనేది కూడా ఇలా పర్ఫెక్ట్గా మనకి ఇలా చూడండి, ఇలా అంటేనే ఇలా వంకాయ అనేది ఇలా కట్ అయిపోవాలి. బాగా కుక్ అయిపోయాయి. నెక్స్ట్ ఇందులోకి మనము ఆల్రెడీ శనగపిండిలో ఇవన్నీ వేసి కలిపేసుకున్నాం కదండి, ఇదంతా కూడా ఇలా యాడ్ చేసేయాలి. చూడండి, ఇలా ఇది అంతా కూడా మనము శనగపిండి ఇదంతా కూడా యాడ్ చేసేసి ఒక టూ మినిట్స్ ఇలా బాగా బాయిల్ అవ్వాలండి. నెక్స్ట్ నేను ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు యాడ్ చేస్తున్నాను. చూడండి, మనకి పులుసు అంతా కూడా బాగా దగ్గర పడిపోయిందండి. ఇలా బాగా కుక్ అయింది. ఇది మరీ అంత పలుచగా కాకుండా ఇలా కొద్దిగా చిక్కగా చేసుకోవాలి. ఇదంతా కూడా ఉడికేశాక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
నెక్స్ట్ కొద్దిగా నిమ్మరసం అండి, ఒక హాఫ్ లెమన్ వేసుకుంటున్నాను నేను ఇక్కడ. కొద్దిగా నిమ్మరసం వేసుకొని బాగా కలుపుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్ అండ్ టేస్టీ మజ్జిగ పులుసు అనేది రెడీ అవుతుంది. ఇది మనకి చపాతీలేకి చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.